ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. అపోస్తలుడైన పౌలు తీతుకు రాసిన ఈ పత్రికలో అద్భుతమైన సంగతులను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. తీతు ఒక యవ్వన కాపరి. క్రేతులో సంఘములను సరిదిద్దు నిమిత్తము, పెద్దలను నియమించు నిమిత్తము పౌలు చేత నియమించబడ్డాడు. సంఘ పని నిమిత్తము నమ్మకమైన పెద్దలను నియమించు బాధ్యత తీతుకు అప్పగించబడింది. స్త్రీలు, పురుషులు, యవ్వనులు, వృద్ధులు అందరూ ఆధ్యాత్మికంగా అనుదిన జీవితమును అభివృద్ధిపరచుకొనుటకు పౌలు సలహా ఇచ్చాడు. పౌలు రచించిన కాపరి పత్రికలలో ఇది మూడవది. తీతుకు అనే శీర్షిక కలిగి ఉంది. దురదృష్టవశాత్తు ఇదే పేరు యెరూషలేమును సర్వనాశనము గావించిన రోమా చక్రవర్తి పేరు కూడా టైటస్ అనే పేరు కావటం విశేషం. అయితే ప్రియులారా, మొదటి తిమోతికి సంబంధించిన విశేషములే తీతు పత్రిక మరి రచయిత విషయంలో కూడా సరిపోతాయి. తీతు పేరు అపోస్తలుల కార్యముల గ్రంథంలో ప్రస్తావించబడకపోయినను పౌలు పత్రికలలో ఎక్కువగా ప్రస్తావించుటను బట్టి పౌలుకు తీతు ఎంతో సన్నిహితుడని తెలియజేస్తూ ఉంది. అయితే ప్రియులారా, ఈ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఎవరిని ప్రత్యేక పని నిమిత్తము నియమించినను తనకున్న అధికారమును, హక్కును ప్రస్తావించి పత్రికలు వ్రాయుట చూస్తాం. పౌలుకున్న ఆధిక్యతలు: 1. దేవుని దాసుడు. 2. యేసుక్రీస్తు అపోస్తలుడు. ఈ అధికారంతో తీతుకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. మూడవది సువార్తికుడు, సువార్త ప్రకటించుటకు ఏర్పరచబడినవాడు, అపోస్తలుడుగా పంపబడినవాడు, దాసుడుగా దేవుని పరిచర్యను చేయుటకు సమర్పించుకొనినవాడు. పౌలు ఈ పత్రికను వ్రాయుటలో గల ఉద్దేశమును ఇక్కడ ప్రస్తావిస్తూ దేవుడు ఏర్పరచుకొనిన వారిని విశ్వాస నిమిత్తమును నిత్యజీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తమును వ్రాయుచున్నట్లు సంబోధిస్తూ ఉన్నాడు. పౌలు సువార్తంతయు నిత్యజీవమును గూర్చిన నిరీక్షణ పైన ఆధారపడి ఉన్నది. విశ్వాసులు సకల ప్రజలను నిత్యజీవము పొందుకొనుటకు సిద్ధపరచు నిమిత్తము ప్రకటించుచున్నాడు. ఇతరులకు అనుభవ జ్ఞానమును పొందుటకు సహాయపడుటకును వ్రాస్తూ ఉన్నాడు. విశ్వాసము మరియు జ్ఞానము వారిని నిజమైన భక్తి గలవారిగా చేయాలని ఆశించుచున్నాడు. దేవుడు అనాది కాలము నుండి కలిగి ఉన్న సంకల్పము, వాగ్దానము మానవులందరూ రక్షణ పొందవలననియే దేవుడు అనాది కాలము నుండి నిత్యజీవమును గూర్చిన వాగ్దానం చేసి ఉన్నాడు. దేవుడు ఈ సత్య సువార్తను ప్రకటించుటకు పౌలును ఏర్పరుచుకున్నాడు. తన వాక్యమును యుక్తకాలముల యందు బయలుపరిచెను. దేవుని సంకల్పము యేసుక్రీస్తు అను మన రక్షకుని రాకడతో ప్రత్యక్షపరచబడింది. పౌలు తీతును గూర్చి నా నిజమైన కుమారుడగు తీతుకు శుభము అని చెప్పి ఈ పత్రిక వ్రాస్తున్నాడు. తీతు తిమోతి వలె పౌలుకు నమ్మకస్తుడైన పరిచారకుడు. పౌలు కష్టకాలంలో తీతు తోడుగా ఉన్నాడు. కొరింథీ సమస్యల పరిష్కారంలో పౌలు తీతును వాడుకున్నాడు. పౌలు ఆత్మీయ కుమారుడు తీతు తన సహోదరుడని, పాలిభాగస్థుడని ప్రస్తుతము తీతును క్రేతుకు పంపి సంఘ సమస్యలు పరిష్కారం చేయుటకు కష్టమైన పని అప్పగించాడు. అప్పగించబడిన పని సమర్థవంతంగా చేయుటకు దేవుని నుండి, యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును నీకు కలుగునుగాక అని దీవించుచున్నాడు.
అయితే అపోస్తలుడైన పౌలు 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 1 నుండి 7 వచనములలో పెద్దలకు సంబంధించిన అర్హతలను గురించి అక్కడ ప్రస్తావించాడు. వాటిని వివరంగా మనము గమనిస్తే తీతుకు కూడా అనేక విషయములను జ్ఞాపకం చేసి అట్టి లక్షణములు గల వారిని పెద్దలుగా నియమించమని ఆజ్ఞాపించుచున్నాడు. పెద్దలు కలిగి ఉండవలసిన లక్షణములు: నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, దుర్వ్యాపార విషయములో నేరము మోపబడని వాడై, అవిధేయుడు కానివాడు, విశ్వాసులైన పిల్లలు గలవాడై ఉండవలెను. అధ్యక్షులు, పెద్దలు దేవుని గృహ నిర్వాహకులు గనక వారు నమ్మకస్తులై ఉండాలి, నిందారహితులై ఉండాలి. అదే రీతిగా పెద్దలకు అర్హతలు: స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానియు, కొట్టువాడును, దుర్లాభం అపేక్షించువాడు. వీరు పెద్దలుగా నియమించబడుటకు అనర్హులు. మరలా 8, 9 వచనములలో పెద్దలైన వారు కలిగి ఉండవలసిన కొన్ని లక్షణములను ప్రస్తావించాడు. అతిథి ప్రియుడు, సజ్జన ప్రియుడు, స్వస్థబుద్ధి గలవాడు, నీతిమంతుడు, పవిత్రుడు, ఆశానిగ్రహము గలవాడై ఉండాలి. నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టువాడై ఉండాలి. ప్రియ సోదరి సోదరులారా, క్రేతులో ప్రబలిన అబద్ధ బోధకులను పౌలు ఖండిస్తూ ఉన్నాడు. అట్టి వారికి బుద్ధి చెప్పమని తీతును ఆదేశించుచున్నాడు. ఈ అబద్ధ బోధలను ప్రచారం చేయువారు సున్నతి సంబంధులు, అనగా యూదులు కావటం పౌలుకు మరింత ఆగ్రహాన్ని కలిగిస్తుంది. వీరు క్రేతులో క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన అన్యజనులను ఒత్తిడి చేస్తూ ఉన్నారు. యేసుక్రీస్తు జననము, శిలువ బోధలే సరిపోవు, పాత నిబంధన విశ్వాస గాథలు కూడా తప్పక తెలుసుకోవాలని, దేవుని కృప ఒక్కటే రక్షించలేదు, ధర్మశాస్త్రం ఆజ్ఞలన్నింటినీ పాటించాలి, బాప్తిసం ఒక్కటే సరిపోదు, సున్నతి పొందాలి అని విశ్వాసులను గజిబిజి చేస్తూ ఉన్నారు. ఈ అబద్ధ బోధకులను గురించి, వారి లక్షణములను గురించి పౌలు తెలియచేశాడు. వారు క్రమశిక్షణ లేనివారు, వారు అవిధేయులు, వదరుబోతులను, కల్పనా కథలు చెప్పువారు, మోసపుచ్చువారు. వారి నోళ్లు మూయించమని తీతును హెచ్చరించాడు. వారి సొంత ప్రవక్తలలో ఒకడు క్రేతు విశ్వాసులను గురించి తప్పుడు ప్రచారము చేశాడు.
క్రేతీయులు అబద్ధీకులని, దుష్టమృగములు, సోమరులు, తిండిబోతులని నిందిస్తూ ఉన్నాడు. దానిని పౌలు సమర్థిస్తూ యూదుల కల్పనా కథలను, మనుషుల కట్టడలను లక్ష్య పెట్టవద్దని ఈ అధ్యాయంలో కఠినంగానే హెచ్చరిక చేశాడు. మానవులు మోయలేని భారమును యూదులు మోపుదురు, విశ్వాసులు వారి బోధలకు దూరంగా ఉండాలని హెచ్చరికలు చేస్తూ ఈ అధ్యాయాన్ని రాశాడు. మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో విందాం. ప్రార్థన. జీవము గల దేవ, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. చెప్పుకోలేని సమస్యలతో, బలహీనతలతో, అనారోగ్యముల చేత బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు ముట్టి స్వస్థపరచండి. వివాహ వయసుకు వచ్చిన యవన బిడ్డలు అనేకులున్నారు.
కృప అందరికీ తోడై ఉండవలననే ప్రార్థనతో ఈ పత్రిక ముగించాడు.
నాయన, వారికి త్వరగా మంచి వివాహ సంబంధములు కుదురుటకు, వివాహ కార్యములు జరుగుటకు కృప చూపి సహాయము దయచేయమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ప్రియులారా, ప్రార్థన. జీవం గల తండ్రి, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రియ బిడ్డలను దీవించండి. అనారోగ్యం చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.